Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు బొల్లవరంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం సమీపంలో నరాల బాలిరెడ్డి క్వార్టర్స్ నందు ఇంటి డోర్ నెంబర్ 3/105 గల ఇంటిలో దొంగలు చొరబడి సొమ్మును బంగారు దోచుకు వెళ్లారని, అలాగే మరో మూడు ఇళ్లల్లోకి ప్రవేశించి 3/93 ఇంటిలోకి ప్రవేశించి దొంగతనం గావించడం జరిగినది. ఎదురు ఇంటిలోని సీసీ కెమెరాలలో ఉండడంతో దొంగలు మా ముఖచిత్రం పడిందేమోనని ఎదురింటి సీసీ కెమెరాలను పగలగొట్టి ఇంటి వాకిలను పగలగొట్టి డేటాను ఎత్తకపోవడం జరిగినది. దొంగలు చాకచక్యంగా ఎంతో నైపుణ్యం పొందిన వారుల తెలుస్తున్నది. రాత్రి మధ్యాహ్నం 12 గంటలు సమయమును బస్సులో వివాహానికి బయలుదేరారని అంతవరకు ఏమీ జరగలేదని తెలుస్తున్నది. తర్వాత రాత్రి 1:08 5 మంది దొంగలు ప్రవేశించినట్లు సిసి ఫుటేజ్లలో అర్థమవుతున్నది. గృహాల్లోని వారు ఇతర ప్రాంతాలకు వెళ్లిన విషయానికి గుర్తించిన దొంగలు ఎంత మేరా దొంగతనం జరిగిందన్న విషయానికి వెల్లడి కావాల్సి ఉంది. విచారిస్తున్న పోలీస్ సిబ్బంది వారు విచారణ చేపడుతున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.